Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు 2వ తారీఖు. ప్రతిసారి మనం దివ్యబలి పూజలో పాల్గొన్నప్పుడు యేసు ప్రభు శరీర రక్తాలను భుజించే ముందు, సప్రసాద్ స్వీకరణ ముందు, ప్రభు నీవు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, నీవు ఒక్క మాట పలికిన చాలు, నా సేవకుడు స్వస్థత పొందును అని మనం విశ్వాసముతో ఆ శతాధిపతి మాటలను ప్రతి దివ్య బలి పూజలో పలుకుతుంటాం. ఈ శతాధిపతి సేవకుని దయనీయ పరిస్థితిని చూసి తాను ఏ పాటి వ్యక్తి అయినప్పటికీ, అధికారంలో ఉన్నప్పటికీ, ధనము కలిగి ఉన్నప్పటికీ తన స్థితిని లెక్క చేయకుండా ఎవరికి ఏమీ చెందని ఆ సేవకుని కోసం ఆ శతాధిపతి పడిన ఆ తపన, ఆ ప్రయత్నం, యేసు ప్రభువు వద్దకు వెళ్ళి, నా సేవకుడు మరణావస్థలో ఉన్నాడు, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడని కాను, కానీ ఒక్క మాట పలికిన చాలు అని విశ్వాసముతో ఆ శతాధిపతి పలికిన మాటలు మనందరికీ ఆదర్శమవ్వాలి. ఈ మాటలలో, ఈ విశ్వాస పటిమలో, ఆ విశ్వాసాన్ని వ్యక్తపరచుటలో ఆ శతాధిపతి విన్నప ప్రార్థన యొక్క బలాన్ని, విన్నప ప్రార్థనలో ఉన్న శక్తిని, ఇతరుల కోసం మనకు ఉన్న అవకాశాలను వాడుకుంటూ ఎలాగైతే మన పరిస్థితులందు, మన చుట్టుప్రక్కల, మరి ముఖ్యంగా దీనస్థితిలో ఉన్న వారి కోసం ఏ విధంగా ప్రార్థించగలం, మనం ఏ విధంగా వారిని మన విన్నప ప్రార్థనలో గుర్తుపెట్టుకొని వారికి కావలసిన అవసరాల కోసం దేవుని ప్రార్థించగలమని మనం ఆలోచించాలి. మనందరికీ ఎన్నో అవకాశాలుంటాయి. ప్రతిసారి మనం ఇతర వ్యక్తులతో నాకు ఫలానా తలంపు ఉన్నది, నా తలంపు కోసం ప్రార్థించగలవా అని అడుగుతుంటాం. మరి ఆ అడిగే ప్రక్రియలో మనం కేవలం మన అనుదిన అవసరాల కోసం అడుగుతున్నామా, లేదా ఆంతరంగిక అవసరాల కోసం, విశ్వాసంలో ఎదుగుదల కోసం ఇతరులను ప్రార్థించమని అడుగుతున్నామా అని ఆలోచించాలి.
యేసు ప్రభు ఆ శతాధిపతితో పలికిన మాటలు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఎందుకనా ఈయన కూడా అబ్రహాము కుమారుడే. అబ్రహాము నుండి సంక్రమించిన ఆ విశ్వాసములో ఈ శతాధిపతి కూడా భాగస్థుడే. కానీ అతని విశ్వాసాన్ని ఒక పెట్టెలో పక్కన పెట్టి ఉంచకుండా తన సేవకుని కొరకు, తన సేవకుని ఆరోగ్య రీత్యా ఆరోగ్యం మెరుగుపడుట కొరకు ఆయన ఆ విశ్వాసాన్ని వాడుకున్న తీరు అమోఘం. మరి మనం ఎటువంటి విశ్వాసాన్ని మన ప్రార్థనలో వ్యక్తపరుస్తున్నాం? మరి ముఖ్యంగా పేదల కోసం, దీనుల కోసం, సమాజంలో అడుగున అట్టడుగుతున్న ఉన్నవారి కోసం ప్రార్థిస్తున్నామా? వారి కోసం ప్రార్థన చేయుట ద్వారా మన విశ్వాసంలో ఎదుగుతున్నామా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. ఆమెన్.